రైతన్నకు నమస్కారం. నాక్రో కిసాన్ యూట్యూబ్ ఛానల్కు మీకు స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం భూసార పరీక్ష గురించి తెలుసుకుందాం. అసలు భూసార పరీక్ష అంటే ఏంటి? భూసార పరీక్ష ఎందుకు చేపించాలి? భూసార పరీక్ష చేపించడం వల్ల రైతుకు వచ్చే లాభాలేంటి? చేపించకపోతే కలిగే నష్టాలేంటి? ఈ విషయాలన్నీ ఈ వీడియోలో ఈరోజు మనం తెలుసుకుందాం. వ్యవసాయ రంగంలో ప్రధానమైనది భూసార పరీక్ష. భూసార పరీక్ష చేపించడం వల్ల మన భూమిలో ఏ పోషకాలు ఏ మోతాదులో ఉన్నాయో పూర్తిగా తెలుస్తుంది. తద్వారా మనం వేసే పంటలో కొన్ని ముఖ్య జాగ్రత్తలు తీసుకొని తక్కువ ఖర్చుతో అధిక దిగుబడిని సాధించవచ్చు. ఇక వ్యవసాయానికి భూమి, నీరు, పెట్టుబడి ముఖ్యమని మన అందరికీ తెలిసిందే. అందులో ప్రధానమైనది భూమి. భూమికి భూసార పరీక్ష చేపించడం వల్ల భూమిలో ఏ పోషకాలు ఉంటాయో తెలుస్తుంది. తద్వారా మనం పంట వేశాక పోషక లోపాలు లేకుండా తగు జాగ్రత్తలు తీసుకునే అవకాశం ఉంటుంది. భూసార పరీక్ష చేపించటం వల్ల ఏ మోతాదులో ఎరువుల అవసరం ఉంటుంది, ఏ మోతాదులో పోషకాల అవసరం ఉంటుంది అని తెలుసుకోవచ్చు. పైగా ఎరువుల మీద పెట్టే పెట్టుబడి కూడా తగ్గించవచ్చు. భూసార పరీక్ష చేపించడం వల్ల పొలంలోని పోషకాలు ఏ స్థాయిలో ఉన్నాయో తెలుస్తుంది. ఆ భూమిలో ఏ ఏ పంటలు పండించవచ్చో తెలుస్తుంది. నేల సమస్యలైన కారి, చౌడు తెలుస్తాయి. ఎరువులు ఏ సమయంలో ఎంత మోతాదులో ఇవ్వాలో తెలుస్తుంది. రసాయనిక ఎరువులపై అదనపు ఖర్చుని తగ్గించవచ్చు. పంటలో అధిక దిగుబడి పొందాలంటే మొక్కకు మనం ముఖ్యంగా పద్దెనిమిది రకాల సూక్ష్మ స్థూల పోషకాలు ఇవ్వాలి. కానీ ప్రస్తుతం రైతు రసాయనిక ఎరువుల ద్వారా కేవలం నత్రజని, భాస్వరం, పొటాషియం మాత్రమే ఇస్తున్నాడు. దీనివల్ల క్రమంగా భూమిలోని మిగతా పోషకాల స్థాయి తగ్గిపోతుంది. అందువలన భూమిలోని సమతుల్యం దెబ్బతింటుంది, నీరు కలుషితం అవుతుంది, దిగుబడి తగ్గుతుంది, పెట్టుబడి పెరుగుతుంది. చివరగా రైతు కష్టం వృధా అవుతుంది, వ్యవసాయం నష్టాలతోనే ముగుస్తుంది.